మే రెండు వేల ఇరవై ఐదు మేషరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? విద్యార్థులకి, వృత్తి చేసేవారికి, వ్యాపారస్తులకి, ప్రేమ జీవితంలో ఉన్నవారికి, వైవాహిక జీవితం, సంతానం, ఇన్వెస్ట్మెంట్, ప్రయాణాలు, అదృష్టం, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మే మాసంలో ఏంటంటే గురు, రాహు, కేతు, శని గ్రహాలు కూడా రాసులు మారబోతున్నాయి కాబట్టి సో this is the చాలా క్రూషియల్గా ఉంటుందండి. కొత్త కొత్త మార్పులు రావడానికి పునాది ఈ యొక్క మే మాసం అండి. శని గ్రహం ఆల్రెడీ రాసి మారారు మార్చి ముప్పై తారీఖున. సో గురు, శని, రాహు, కేతులు మారబోతున్నారు. మరి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే హైయర్ ఎడ్యుకేషన్ అంటే ఐదవ స్థానం, ఐదవ స్థానాధిపతి రవి ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క మే పద్నాలుగు వరకు కూడా మీ యొక్క రాశిలో ఉంటారు, బలమైన స్థితిలో ఉంటారు. అంటే ఏంటంటే మే పదిహేను లోపల మీరు ఎవరైతే స్టూడెంట్స్ అయ్యి ఉండి ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారో, అడ్మిషన్ కోసం ఏదైనా రెండు యూనివర్సిటీస్ కానీ గవర్నమెంట్ ఎగ్జామ్స్ కానీ ఏదైనా రాస్తూ ఉంటే కనుక డెఫినెట్గా అనుకూల ఫలితాలు ఉండబోతున్నాయి. తదనంతరం మే పదిహేను నుంచి కూడా పర్వాలేదండి, కానీ ఈ సమయంలో ఎక్కువగా ఉచ్చ స్థితిలో ఉంటారు కాబట్టి so this is the best time అని చెప్పవచ్చు. మరి ప్రేమ జీవితం ఐదవ స్థానాధిపతి ఎవరయ్యారంటే రవి అవుతారు. ఆయన రాశిలో ఉంటారు. సో అది అందున మరి మేషరాశి శక్తివంతమైన రాశిలో బలం పొందుతూ ఉంటారు కాబట్టి కాస్త యుగో ఉంటుందండి. సో కాబట్టి ఏంటంటే కమ్యూనికేషన్ యుగో ఉన్నప్పుడు కమ్యూనికేట్ ఎఫెక్ట్గా చేయలేరు, అనుకూలంగా చేయలేరు, మాట్లాడలేరు. యుగో అడ్డం వస్తూ ఉంటుంది, కోపం వస్తుంది, అసహనం వస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఎప్పుడైతే శుక్రరాశికి వృషభ రాశిలోకి రవి వెళ్తారో పదిహేను మే నుండి మళ్ళీ మెల్లిమెల్లిగా కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అవుతుంది. సో మళ్ళీ ప్రేమ చిగురుస్తుంది, బాగుంటారని చెప్పవచ్చు. మరి మేషరాశి వారికి సంబంధించి వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుంది? ఏడవ స్థానాధిపతి శుక్రుడు పన్నెండవ స్థానంలో ఉన్నారు. మీ యొక్క రాశాధిపతి లగ్నాధిపతి అంటే మేషరాశి మేష లగ్నాధిపతి కుజుడు అవుతారు. నాలుగవ స్థానంలో ఉండి కుజ శుక్ర రాహులు కోణంలో ఉన్నారు. అంటే దంపతులు ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అది లాంగ్ ట్రావెల్స్ కావచ్చు, బంధువుల ఇంటికి వెళ్ళటం కావచ్చు, ఆధ్యాత్మిక యాత్రల కోసం కావచ్చు, మీరు కొంత ప్రయాణాలు చేసే అవకాశం మెండుగా కనపడుతుంది. మరి ఏడవ స్థానాధిపతి శుక్రుడు ఈ మాసమంతా పన్నెండవ స్థానంలో వ్యయ స్థానంలో ఉంటారు కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి కొన్ని కొన్నిసార్లు కొంత మూడిగా కానీ కొంత అసహనం, కొంచెం లేజినెస్ తోటి బద్ధకంగా ఉండే అవకాశం అయితే కాస్త కనపడుతూ ఉందండి. మరి అదృష్టం భాగ్యం అంటే తొమ్మిదవ స్థానం చెప్తూ ఉంది. సో తొమ్మిదవ స్థానాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహము పద్నాలుగు మే రాత్రి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి మూడవ స్థానానికి వచ్చి స్వస్థాన మూల త్రికోణ రాశిని చూస్తూ ఉంటారు. ఏ ఇంటి ఓనర్ ఆ ఇంటిని చూసుకుంటేనే బాగానే ఉంటుంది. అలానే గ్రహం కూడా గురుడు దృష్టి అప్పుడు కూడా మంచిది కాబట్టి ప్రాస్పెరిటీ ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి మేషరాశి వారికి, వాటిని ఇంప్లిమెంట్ చేస్తారు.